చెల్లిస్తూ ఉన్నాను. ప్రభువా, ఈ రాత్రి కామాకు ప్రాంతమును మీరు ప్రేమించినందుకు స్తోత్రం. మీ సత్య సువార్తను ప్రకటించటానికి నీవు చూపిన కృప కొరకై నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ రాత్రి ఎంతమంది బిడలైతే నీ మాటలు విన్నారో, శబ్ద తరంగాల నుంచి నీ మాటలు ఆలకించారు, వారినందరినీ జ్ఞాపకము చేసుకోండి, కనికరించండి అయ్యా. నీ వాక్యము వెల్లడి అగుడుతోడినే వెలుగు కలుగుతుందని రాయబడింది. చీకటిలో ఉన్నవారు ఈ రాత్రి వెలిగించబడుదురుగాక అయ్యా. బంధకాల్లో ఉన్న వారికి విడుదల మీరు దయచేస్తున్నందుకు స్తోత్రం, వారిని విడిపిస్తూ ఉన్నందుకు స్తోత్రం. రక్షించండి అయ్యా. ఏ ఒక్కరు నశించిపోడు నీకు ఇష్టం లేదు కదా, అంతటా అందరూ మారు మనసు పొందాలన్నది మీ ఉద్దేశము కనుక ఈ రాత్రి నిదాసులుగా ప్రార్థిస్తూ ఉన్నాను ప్రభువా. కనికరించి ఈ గ్రామంలో ఉన్న కుటుంబాలను రక్షించండి, ఈ గ్రామంలో ఉన్న ప్రజలను రక్షించండి, వారి మనోనేత్రాలు వెలిగించండి. కుష్ఠరోగైనటువంటి నయమాను కళ్ళును నువ్వు ఏ రీతిగా తెరిపించావో, ఏ రీతిగా నయమాను ఒప్పుకున్నాడో ఆ రీతిగా నీ ప్రజలు ఒప్పుకొని మిమ్మల్ని ఆరాధించడానికి సహాయం చేయండి అయ్యా. మీ యొద్దకు నడిపించబడడానికి సహాయం చేయండి. ప్రతి మోకాలు యేసు నామములో వంగునుగాక, ప్రతి నాలుక యేసయ్య మిమ్మల్ని స్తుతించునుగాక. నీకు వందనాలు చెల్లిస్తున్నాను తండ్రి. ఈ రాత్రి ఎంతమంది అయితే అనారోగ్యముతో బాధపడుతున్నారు, వ్యాధి బాధలతో బాధపడుతున్నారు, చెప్పుకోలేని సమస్యలతో బాధపడుతున్నారు, వారికి రాత్రి నాయన విడుదల యేసు నామములో కలుగునుగాక. రాత్రి నీ ప్రజలను మీరు స్వస్థపరుస్తున్నందుకు స్తోత్రం, ఆరోగ్యముతో నింపుతున్నందుకు వందనాలయ్యా. నీ బిడ్డలు మీరు తాకుతున్నందుకు నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నా ప్రభువా. ఈ రాత్రి వారికి ఉన్నటువంటి పశువులను దీవించండి అయ్యా. వారి పొలాలను మీరు దీవించమని ప్రార్థన చేస్తున్నారు. వారి బిడ్డలను మీరు దీవించండి, ఆశీర్వదించండి, కనికరించమని ప్రార్థిస్తున్నారు ప్రభువా. ఎంతమంది బిడ్డలైతే వివాహాల కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, వారికి సరైన సమయాలలో వివాహాలు జరగడానికి సహాయం చేయండి. ఎంతమంది బిడ్డలకి సంతానము లేదో దేవా, నీ బిడ్డల యొక్క మూయబడినటువంటి గర్భాలు యేసు నామములో తెరవబడునుగాక. రాత్రి కనికరించి కృప చూపించమని ప్రార్థిస్తున్నాను ప్రభువా. మీ నామములో ప్రార్థన చేస్తున్నారు. ఎంతమంది బిడ్డలు ప్రభువా పరీక్షలు రాసి ఉంటున్నారు ప్రభువా, మంచి మార్కులతో వారు పాస్ అవ్వాలి ప్రభువా. ఉన్నతమైన శిఖరాలు ఎక్కడానికి నాయన బిడ్డలకి మంచి భవిష్యత్తుని ఇవ్వమని ప్రార్థిస్తున్నాను.
మీరే సహాయం చేసి నడిపించమని ఈ కూడిక ప్రారంభం నుంచి ముగింపు వరకు ఇప్పుడు వరకు మాతో ఉండి నడిపించినందుకు నిన్ను స్తుతిస్తూ, మహిమపరుస్తూ, ఘనపరుస్తూ యేసు పరిశుద్ధ నామములో ప్రార్థించి అర్పించి వేడుకొనుచున్నాను మా తండ్రి, ఆమేన్.